జై శ్రీరామ్. ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ప్రజాస్వామ్య విజయోత్సవ సంబరాలు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో, నా నియోజకవర్గం ఆర్మూర్ ఎనభై ఏడు గ్రామాల ప్రజలు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక పండగ వాతావరణం. ఈరోజు ప్రజాస్వామ్యం పరిడిల్లింది ఈ ఆర్మూర్లో. అంటే ఎటువంటి గొడవలు లేకుండా శాంతితో, సంయమనంతో అందరూ కులాలకు అతీతంగా సోదరులందరూ, ప్రజలందరూ ఐకమత్యంతో పోలింగ్ బూత్లోకి వచ్చి సుమారు ఇంత మండు టెండర్లో కూడా ప్రజాస్వామ్యం మీద విలువలతోని, గౌరవంతో డెబ్బై పర్సెంట్ ఓటింగ్ పాల్గొనడం అనేది గొప్ప విజయం. ముఖ్యంగా మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ప్రజాస్వామ్యము బతికుండాలా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం విరజిల్లాలంటే మీలాంటి సహకారం, మీ మద్దతు, మీ భవిష్యత్ తరాలకు ప్రజాస్వామ్య స్ఫూర్తి ముందుకెళ్లాలంటే ఇలాంటి వాతావరణం అవసరం, ఇలాంటి ఓటింగ్ సరళి అవసరం. మళ్ళీ ఎలక్షన్లో నేను డెబ్బై నుంచి ఎనభై శాతం ఇస్తాను. ముఖ్యంగా ఈ పోలింగ్ పోలింగ్ సిబ్బంది కానీ, అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, మిగతా గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులందరికీ ఈ ఇంత విజయం సాధించడానికి, ఎట్లాంటి గొడవలు లేకుండా ఓటింగ్ ప్రక్రియ ముగియడానికి ముఖ్యంగా అధికారుల వాళ్ళ పనితీరు, వాళ్ళ అన్ని ఏకాగ్రతతో ఎనభై ఏడు పల్లెల్ని వాళ్ళు అంత జాగ్రత్తగా పరిశీలించి ఎటువంటి గొడవలు లేకుండా దీన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దయచేసి ప్రజలు కూడా కలిసిమెలిసి ఉండాలి. చిన్న చిన్న గొడవలున్నా మర్చిపోవాలి. ప్రజాస్వామ్యం తప్ప ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. దయచేసి ఓటింగ్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఇక చిన్న చిన్న గ్రామాలలో ఏదైనా మనస్పార్థాలు ఉంటే వెంటనే మర్చిపోవాలి, అందరు కలిసిపోవాలి, మళ్ళీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ ఒకటే ఒకటి, ఆర్మూర్ అభివృద్ధి మన ప్రధాన ఎజెండా. మిగతా పార్టీల సోదరులందరికీ కూడా చెప్తున్నాను, దయచేసి ఆర్మూర్ అభివృద్ధికి అందరు సహకరించండి, నాతో కలిసి రండి. ఇట్లు మీ పైడి రాకేష్ రెడ్డి, ఆర్మూర్ MLA.